ఈరోజు communist party Marxist Andhra Pradesh committee రాష్ట్రంలో ఎన్నికల ప్రణాళికను విడుదల చేస్తా ఉన్నాం. ఈ ఎన్నికల ప్రణాళిక పూర్తిగా వైఎస్ఆర్ పార్టీ, telugudesham పార్టీలకు పూర్తిగా భిన్నమైనటువంటి ప్రణాళిక ఇది. రాష్ట్రంలో అత్యధిక మంది ప్రజానీకం, ప్రత్యేకంగా రైతాంగం, కార్మికులు, మధ్యతరగతి ప్రజానీకం వీళ్ళని వేధిస్తున్నటువంటి సమస్యల మీద ఒక ప్రత్యామ్నాయ వేదికని, ప్రత్యామ్నాయ కార్యక్రమాన్ని మేము ఈరోజు ప్రజల ముందుకు తీసుకొస్తున్నాం. ప్రజలు కొన్ని సంవత్సరాలుగా telugudesham, వైఎస్ఆర్ పార్టీ అనుసరిస్తున్నటువంటి విధానాలు వీటి మధ్య పెద్ద వ్యత్యాసం ఏమీ లేదు. ఈ రెండు పార్టీలు కూడా జిఎస్టీని బలపరిచాయి. ఈ రెండు పార్టీలు కూడా పెద్ద నోట్ల రద్దును బలపరిచాయి. ఈ రెండు పార్టీలు కూడా కేంద్రంలో bjp ఉపాధ్యక్ష ఎన్నికల్లో bjp కి ఓట్లేశాయి. ఈ రెండు పార్టీలు కూడా దేశంలో మైనారిటీల మీద, దళితుల మీద జరుగుతున్నటువంటి దాడుల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నాయి, ఖండించడంలో పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నాయి. అందువల్ల ఈ పార్టీల యొక్క విధానాలకు పూర్తిగా భిన్నమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు వ్యవసాయం తీవ్రమైనటువంటి సంక్షోభంలో ఉన్నది. సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నటువంటి ఈ వ్యవసాయానికి ప్రొఫెసర్ స్వామినాథన్ స్వామినాథన్ రికమెండేషన్స్ అన్ని కూడా అమలు జరపాలని చెప్పి మేము కోరుతున్నాం. పార్లమెంట్లో గిట్టుబాటుదారులకి రుణమాఫీకి చట్టం తీసుకురావాలని చెప్పి కోరుతున్నాం. కార్మికులు, రైతాంగం వీళ్ళకి రక్షణగా ఉండేటువంటి విధానాలు ఉండాలని చెప్పేసి మేము కోరుతున్నాం. బలవంతపు భూసేకరణకి ఈరోజు telugudesham పూనుకుంటా ఉంది. రెండు వేల పదమూడు పార్లమెంటు చట్టానికి సవరణ తీసుకొచ్చింది. ఆ సవరణని వైఎస్ఆర్ పార్టీ వ్యతిరేకించి దాన్ని ఒక కేంద్ర సమస్యగా రూపొందించడంలో ఘోరంగా వైఫల్యం చెందింది. వైఎస్ఆర్ పార్టీ ఒక ప్రతిపక్ష పార్టీగా నిర్వహించాల్సినటువంటి పాత్రని ఘోరంగా వైఫల్యం చెందింది, నిర్వహించలేదు. ఈ నేపథ్యంలో janasena, సిపిఐ, సిపిఎం, బీఎస్పీ మేము రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ శక్తి, ఒక రాజకీయ శక్తి, ప్రత్యేకంగా telugudesham, వైఎస్ఆర్ పార్టీ వీటికి భిన్నంగా ఒక రాజకీయ శక్తి ఆవిర్భవించడానికి వీలుగా ఈరోజు ఎన్నికల్లో పనిచేస్తున్నాం. కలిసి ఒడంబడికలు చేసుకున్నాం, అడ్జస్ట్మెంట్ చేసుకున్నాం. చాలామంది రకరకాలైనటువంటి వ్యాఖ్యానాలు చేస్తున్నారు. మేము చెప్తున్నాం ఈరోజు విధానపరంగా మేము వారికి ప్రత్యామ్నాయం, ఒక కొత్త శక్తి కోసం, ఒక కొత్త రాజకీయం కోసం ఇది అవసరం. రాష్ట్రంలో యువత యువకులు చాలా పెద్ద ఎత్తున ఈ కాంబినేషన్ చుట్టూ ఈరోజు సమీకృతులు అవుతున్నారు. మేము ఏడు అసెంబ్లీ, రెండు పార్లమెంటు మేము పోటీ చేయడానికి ఒడంబడికి కుదిరింది. వారం రోజులైంది. ఈ వారం రోజుల్లో మా ప్రయత్నానికి ప్రజల నుంచి, రైతాంగం నుంచి చాలా గొప్ప మద్దతు వస్తూ ఉంది. దీనికి కారణం telugudesham ప్రభుత్వం మీద, అది అనుసరించిన విధానాల మీద తీవ్రమైనటువంటి నిరసన. వైఎస్ఆర్ పార్టీ ఓ ప్రతిపక్ష పార్టీగా తెలుగుదేశానికి భిన్నమైన పార్టీ అన్న వాతావరణాన్ని సృష్టించలేకపోవడం, దళితులు, ముస్లిం మైనారిటీలు, గిరిజనులు వీళ్ళ సమస్యల కోసం పోరాడడంలో వామపక్షాలు పోరాడినట్టుగా వైఎస్ఆర్ పార్టీ పోరాటలేదనేటువంటిది ఈ కాలంలో రుజువైంది. అందువల్ల ఈ నేపథ్యంలో మా ప్రణాళికకి మన రాష్ట్రంలో చాలా ప్రాధాన్యత ఉంది. ఉద్యమాలు, పోరాటాల్లో పాల్గొన్న ప్రజలందరినీ, రైతాంగాన్ని, కార్మికుల్ని, కౌలు రైతుల్ని, మధ్యతరగతి ఉద్యోగస్తుల్ని, వీళ్ళందరినీ సమీకరించేటువంటి వేదికగా ఈ వేదిక ఉంటుంది. janasena, సిపిఎం, సిపిఐ, బీఎస్పీ ఈ కూటమి ఈ తరగతులందరినీ కూడా రేపు ఎన్నికల్లో సమీకరించే దానికోసం పూనుకుంటుంది. మంచి ఆదరణ ఈ కాలంలో మనకు మాకు లభించింది. అందువల్ల ఇది ఒక మంచి సందర్భం అని చెప్పి బహుశా ఇటీవల సంవత్సరాల్లో ద్విముఖ పోటీ నుంచి త్రిముఖ పోటీకి, వామపక్షాలతో కూడుకున్న త్రిముఖ పోటీకి ఈ రకమైనటువంటి రాజకీయ కూటమి ఏర్పడడం అనేది ఒక కొత్త పరిణామం. ఇది రానున్న రోజుల్లో ఖచ్చితంగా మా అభ్యర్థుల యొక్క విజయ విజయానికి, మా కూటమి యొక్క విజయానికి బాగా తోడ్పడుతుందని చెప్పి మేము భావిస్తున్నాం. అందుకని వివరంగా మా యొక్క ప్రణాళికని మేము ఈరోజు ఈ ప్రణాళికని మేము విడుదల చేస్తున్నాం. ఈ ప్రణాళికలో ఉన్నటువంటి విషయాల్ని ఇప్పటికే మేము తగిన విధంగా ఈ ఎన్నికల్లో ప్రచారం చేసేదానికి అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేశాం. దీని ఆధారంగా ప్రజల్లో ఒక మంచి వాతావరణం సృష్టించే దానికోసం మేము కృషి చేస్తాం.
పాటలు vijayawada ప్లే చేశాడు.
మిత్రులారా, చెప్పేద్దాం. మిత్రులారా, ఓకే మిత్రులారా, కమ్యూనిస్టుల యొక్క సాంస్కృతిక కార్యక్రమాలకి చరిత్రలో ఎంతో ఆదరణ ఉన్న సంగతి మీకు తెలుసు. ఈరోజు మేము విడుదల చేస్తున్నది యువత యువకుల్ని యువతలుగించేటువంటి క్యాసెట్గా మేము భావిస్తున్నాం. ఇది ఎన్నికల జనభేరి ఎన్నికల పాటల.
కంటక విధానాల్లో telugudesham, వైఎస్ఆర్ congress రెండు ఒకే తానుగుడ్డలు. అధికారం కోసం ఆరాటంలో అవి నిత్యం మన ముందు తిట్టుకుంటున్నా వాటి విధానాలు పరిశీలిస్తే రెండూ దోపిడీ శక్తులే, పెత్తందారులు కొమ్ము కాసేవే. communist, janasena, బీఎస్పీ కలయికకు ఓట్లు వేస్తే మన రాష్ట్రంలో నవోదయం వికసిస్తుంది, విజయం సిద్ధిస్తుంది.
ఎర్రని కాంతులతో telugu నాట నవోదయం, janasena communist కలయికతో యువ పవనం. ఎర్రెర్రని కాంతులతో telugu
కానీ అరే ఆపండి, ఎందుకు ఆపండి ఎందుకు?
పల్లవి వరకు వేసింది టైం.
నాట నవోదయం, janasena communist కలయికతో యువ పవనం. ఊరూరా ఉత్సాహం, పొంగిన చైతన్యం, ప్రత్యామ్నాయ మార్గం ప్రజ్వలించు జనగానం, పదవలి చుక్కకు ఓటేసి గెలిపిద్దాం. ఎర్రని కాంతులతో telugu నాట నవోదయం, janasena communist కలయికతో యువ పవనం.
వైసీపీ ద్వంద్వ రాజకీయం, పోటా పోటీ దోపిడి ఒకే ఒక్క ధ్యేయం. tdp వైసీపీ ద్వంద్వ రాజకీయం, పోటా పోటీ దోపిడి ఒకే ఒక్క ధ్యేయం. అధికారపు ఆరాటం నిత్య తిట్ల పురాణం, అధికారపు ఆరాటం నిత్య తిట్ల పురాణం. విధానాల మార్పులేని డిటో డిటో.
అంతేనా? మాట్లాడు.
సిపిఎం కృష్ణాలో వీరులాగాల మడుగల మడుగు. సిపిఎం అడుగు త్యాగాల మడుగు, ఉద్యమ ప్రస్థానమంత ఎర్ర జెండ వెలుగు, ఓటంటే బతుకు.
సార్, మీరేమో why YCP tdp కి ప్రత్యామ్నాయం మూడో ఫ్రంట్ అని మీరు అంటున్నారు. chandrababu నాయుడు గారు లోపాయకారంగా pawankalyan తో కొన్ని నియోజకవర్గాల సీట్లు అడ్జస్ట్మెంట్ చేసుకున్నారని బహిరంగంగా వస్తున్న విమర్శల పైన మీ పార్టీ సమాధానం చెప్తారు సార్ దీని మీద?
మాట్లాడిన తర్వాత చెబుతాను దానికి కూడా. ఫ్రెండ్స్, ఒక విషయం ముందు మీకు చెప్పాలి. ఈరోజు రాష్ట్ర రాజకీయాల్లో మధు గారు చెప్పినట్టుగా త్రిముఖ పోటీ నెలకొన్నప్పుడు ఈ త్రిముఖ పోటీ వల్ల నష్టపోయే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు సహజంగానే మూడో శక్తి మీద బురద చల్లుతుంటారు. రకరకాలైనటువంటి ప్రచారాలు, పుకార్లు సృష్టిస్తున్నారు. వాటన్నిటినీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వాటిని నమ్మొద్దని కూడా ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే వాస్తవం ఏంటంటే ఈరోజు వైఎస్ఆర్ congress, telugudesham పార్టీలు కూడా ఇద్దరు మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నాయి. ఇది అసలు వాస్తవం. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్య తేడా లేదు. నువ్వు కొంత, నేను కొంత, రాష్ట్రాన్ని పంచుకు తిందాం, ఇది వాళ్ళ సిద్ధాంతం. మేము అధికారంలో ఉంటే నిన్నేం ఇబ్బంది పెట్టాం, నువ్వు అధికారంలోకి వస్తే మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, మా మీద నువ్వు కేసులు పెట్టొద్దు, నీ మీద మేము కేసులు పెట్టాం. ఢిల్లీలో నువ్వు కేంద్రంలో నువ్వు బలపరిస్తే మేము అపోజిషన్లో ఉంటాం, నువ్వు బయటకు వస్తే మేము బలపరుస్తాం, నువ్వు అపోజిషన్లో ఉండు. ఈ రకమైన దీంట్లో ఇసుక దగ్గర నుంచి, భూముల దగ్గర నుంచి, అడవుల దగ్గర నుంచి, మైనింగ్ దగ్గర నుంచి రాష్ట్రంలో ఉన్న ప్రకృతి వనరులన్నీ కూడా congress ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి హయాంలో అదంతా కూడా పెద్ద ఎత్తున అవినీతి చేసి దోచుకున్నారు. ఇప్పుడు telugudesham వచ్చి వాళ్ళు దోచుకుంటున్నారు. జన్మభూమి కమిటీలు పెట్టి telugudesham దోచుకుంటుంటే వైఎస్ఆర్ అడ్డం తగలదు, వైఎస్ఆర్ వాళ్ళు రేపు వచ్చి దోచుకుంటామంటే telugudesham కూడా అడ్డం తగలదు. కొన్ని కొన్ని చోట్లయితే ఎమ్మెల్యేలు, ప్రతిపక్ష నాయకులు వాళ్ళు వీళ్ళు కలిసిపోయి సిక్స్టీ పార్టీల కింద కూడా రాష్ట్రాన్ని పంచుకుంటున్నారు. ఈ రకంగా రాష్ట్రాన్ని అడ్డంగా దోచుకోవడానికి ఇద్దరు మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నారు అనేది వాస్తవం. దీన్ని దాపేయటానికి, ఇది ప్రజల ముందు చర్చకు రాకుండా ఉండటానికి, మూడో శక్తి వస్తే వాళ్ళ ఆటలు చెల్లవు, వాళ్ళ పెత్తనం చెల్లదు, వాళ్ళ గుత్తాధిపత్యం బద్దలవుతుంది అని చెప్పనే ఉద్దేశంతో ఇప్పుడు ఇద్దరు చేస్తున్నారు. ఇప్పుడు మీరు అడుగుతున్నారు telugudesham janasena కలిసిందని. ఇప్పుడు ఈరోజు ఒక పత్రికలో ఫోటో వచ్చింది. విశాఖపట్నంలో నామినేషన్ వేసేటప్పుడు ఎంఆర్ఓ అదే ఆర్డీఓ ఆఫీసులో ముందు telugudesham వాళ్ళు వెళ్ళారు, హడావుడిగా వాళ్ళ జెండాలు ఉన్నాయి. నెక్స్ట్ janasena వాళ్ళు వెళ్ళారు, వాళ్ళ జెండాలు ఉన్నాయి. రెండు కలిసిపోయిన నిదర్శనం ఇదే అంటారు. నామినేషన్ దగ్గర ఇంకో పార్టీ వస్తే ఆ జెండాలు కూడా ఉంటాయి. పబ్లిక్ మీటింగ్ జెండా వేయొచ్చు కదా. ఇటువంటివి చాలా ఉన్నాయి, మేము చెప్పగలం కొన్ని పత్రికల్లో. కాబట్టి ఈ రకమైన అడ్డగోలు ప్రచారంతో కలిసిపోయిన ప్రజల్ని గందరగోళపరచడం అనేది న్యాయం కాదు, అది సహజమైన అది అది జర్నలిస్టిక్ నీతి కూడా కాదని మేము చెప్పదలుచుకున్నాం. ఈరోజు మూడో శక్తి అనేది వామపక్షాలు. ప్రత్యామ్నాయంగా మేము ప్రజలకు చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, రాష్ట్రంలో వామపక్షాలు లేని లోటు కనిపిస్తుంది అసెంబ్లీలో, ప్రజలు కూడా ఫీల్ అవుతున్నారు. ఖచ్చితంగా ఈసారి వామపక్షాలను అసెంబ్లీకి పంపించ పంపించండి అని ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మేము పోయినసారి మొదటిసారి పోయిన ఎన్నికల్లో వామపక్షాలు సిపిఐ కానీ సిపిఎం కానీ ప్రాతినిధ్యం లేదు. అయినా నిరుత్సాహపడకుండా ప్రజలకి సేవ చేస్తూ వచ్చాం. పెద్ద ఎత్తున పోరాటాలు కూడా నిర్వహించాం. ఈ రాష్ట్రంలో హోదా మొదలుకొని భూ సమస్యల వరకు, గిట్టుబాటు ధరల వరకు ఎవరైనా పోరాటాలు చేసిందంటే వామపక్షాలు తప్ప మరో పార్టీ కాదు. janasena వైసీపీ వాళ్ళు అసెంబ్లీని బహిష్కరించి తెలుగుదేశానికి మేలు చేశారు. అది అది కొమ్మక్కు కాదా, మ్యాచ్ ఫిక్సింగ్ కాదా? ప్రతిపక్షం అనేది అసెంబ్లీలో నిలదీయాలి, చొక్కా పట్టుకుని ప్రజలు ఇచ్చిన బాధ్యత అది. ప్రజలు ఇచ్చిన బాధ్యతను వదిలేసి అసెంబ్లీని బహిష్కరించి మీ మీ ఇష్టం వచ్చిన మీరు ఏలుకోండి, అసెంబ్లీని మేము అడ్డం రాము. ఇది అది that is itself shows their match fixing. కాబట్టి ఈ రకమైన తప్పులన్నీ వాళ్ళ దగ్గర పెట్టుకుని వాళ్ళు మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకొని ఇతరుల మీద నింద వేయటం అనేది గురివింద సామెత అవుతుంది. వాళ్ళు అద్దాల గాజులో కూర్చొని ఉన్నారు రెండు పార్టీలు. జాగ్రత్తగా మాట్లాడండి వామపక్షాల గురించి కానీ ప్రతిపక్ష మూడో శక్తి గురించి మాట్లాడేటప్పుడు అడ్డగోలు విమర్శలు చేయొద్దని చెప్పి మేము వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజలకు కూడా ఈసారి బయట ఇప్పటివరకు జరుగుతున్న పోరాటాలకు మద్దతుగా అసెంబ్లీలో కూడా వామపక్ష ప్రతినిధులు ఉంటే దానికి తగినటువంటి ఊపు ఆ పరిష్కరించడానికి అవసరం ఒక ఆయుధం సాధనం దొరుకుతుంది. అందువల్ల మీరు ఎన్నికల్లో సిపిఐ సిపిఎం అభ్యర్థులను కూడా అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహించే విధంగా పంపించాలని వాళ్ళందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ, అట్లాగే మొత్తం ఈ నాలుగు పార్టీల మధ్య జరిగిన సీట్ సర్దుబాట్లు గౌరవించి నాలుగు పార్టీల కూటమిని కూడా పూర్తి స్థాయిలో గెలిపించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
మీరేమో తృతీయ పక్షం అన్నారు ఆయన, కానీ ఇవాళ pawankalyan ఇచ్చిన ఒక పత్రిక ఇచ్చిన ఇంటర్వ్యూలో కేసీఆర్కి ఇవ్వబోయే రిటర్న్ గిఫ్ట్ chandrababu నాయుడికి గిఫ్ట్గా మారుతున్నది అని ఆయన comment చేశారు.
ఆయన comment మీద మేమేం చెప్తాం, ఆయన అడిగితే చెబుతారు.
అంటే మీరు ఆ పక్షంలో ఉన్నారు కనుక తృతీయ పక్షంగా
కానీ మేము ఆ సీట్లు విధానాలు janasena విధానాలు జనసేనవి, వామపక్షాల విధానాలు. మా పార్టీ ఏదైనా comment చేసి మమ్మల్ని అడిగితే మేము సమాధానం చెబుతాం. ఇప్పుడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రాజకీయ నాయకుడు ఒక్కొక్క అంశం మీద విమర్శ చేస్తాడు. దాని అర్థం మిగతా ఆయన విస్మరించారని కాదుగా.
అంటే మీ ఫ్రంట్లో
ఒకరోజు టీఆర్ఎస్ గురించి
మీ ఫ్రంట్లో.
డిస్ట్రాక్షన్
భాగస్వామి మీ పెద్ద భాగ
ఫ్రంట్ కాదు ఇది, సీట్ల అడ్జస్ట్మెంట్. మీరు మొదట మీరు పదే పదే ఫ్రంట్, ఇది సీట్ల అడ్జస్ట్మెంట్, నాలుగు పార్టీల మీద సీట్ల అడ్జస్ట్మెంట్.
ఫ్రంట్ కాదు.
మూడో ప్రత్యామ్నాయం మేము అనలేదు, మూడో శక్తిగా వస్తుందని చెబుతున్నాం. మూడు పార్టీలు ఉమ్మడి కార్యక్రమం లేదు, ఉమ్మడి రాజకీయ విధానం లేదు. మా సిపిఐ సిపిఎం మధ్య ఉమ్మడి విధానం ఉంది. మేము చెబుతుంది ఏంటంటే వాళ్ళ దీంట్లో ఈరోజు నిన్న విశాఖపట్నంలో ఆయన మాట్లాడిన దాంట్లో కూడా తప్పేం లేదు.
నా విశాఖపట్నం కాదు సార్, పత్రిక ఇచ్చిన ఇంటర్వ్యూలో
ఒక్కో ఇంటర్వ్యూలు కూడా చదివాను నేను, ఇంటర్వ్యూ కూడా చదివాను. ఇంటర్వ్యూలు ఏం రాస్తారు, వాళ్ళు ఏం అడిగితే వీళ్ళు చెబుతారు. ఇంటర్వ్యూ మీరు అడిగిన ప్రశ్నలకే కదా సమాధానం చెబుతారు, వీళ్ళు అడిగినవన్నీ చెప్పరు.
అంటే ఎన్నికలకు ముందే ఓటమిని అంగీకరించినట్టు అయిపోయింది కదా.
ఇప్పుడు పత్రికల్లో
ఏమని
ఆయన అలా ఇవ్వడం వల్ల chandrababu నాయుడుకి ఇది మేలు చేస్తుంది అనడం వల్ల తృతీయ ఇప్పుడు మీరు అనుకున్న తృతీయ.
ఆయన ఇంకో మాట కూడా అన్నాడు, chandrababu నాయుడు విషయం chandrababu నాయుడు చెప్పుకోవాలి, ఆయన రిటర్న్ గిఫ్ట్ అంటే ఆయన చూసుకోవాలి, రాష్ట్రం మధ్య విదేశాలు పెంచొద్దని చెప్పాడు. అది మెయిన్ పాయింట్ మీరు తీసుకోవాల్సింది. రాష్ట్రాల మధ్య telugu ప్రజల మధ్య ద్వేషాలు పెంచొద్దు అనే పాయింట్ని ఆయన హైలైట్ చేశాడు. మీరు దాన్ని వదిలేసి పార్టీలు కూడా ఆయన చెప్పుకుంటాడు సమాధానం కూడా చెప్పాడు. మీరు ఇంటర్వ్యూ మీరు చెప్పిన ఇంటర్వ్యూ నేను చదివాను. కాబట్టి ఎవరి విశ్లేషణలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళ ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇంటర్వ్యూలో ఒక్కొక్క రోజు పత్రికా ప్రకటనలో ఒక్కొక్క పార్టీ మీద ఆ రోజు ఉన్న కాంటెంపరీ విషయం మీద మాట్లాడతారు. ఆ రోజు ఈ పార్టీ గురించి మాట్లాడారు కాబట్టి రెండవది మాట్లాడలేదు అని అంటే దానికి అర్థాలు తీస్తే ఎట్లా మనం? ఇప్పుడు ఈరోజు మేము కొన్ని విషయాలు చెప్పాం, రేపు సందర్భాన్ని బట్టి ఆ రోజు ఇంకొన్ని విషయాలు చెప్తాం, ఆ రోజు పరిస్థితిని బట్టి. ఇప్పుడు విద్య గురించి మాట్లాడుకో, మీరు విద్య గురించే మాట్లాడారు, వైద్యం గురించి మాట్లాడలేదని అంటే కాబట్టి అది ఆ కాంటెంపరీగా తీసుకోవాలి వాటిని.
సార్, ఇప్పుడు నూజివీడు టికెట్ సిపిఐ కేటాయించారు. మళ్ళీ janasena తరఫున ఇంకొక అభ్యర్థిని ప్రకటించారు. దీన్ని ఎలా చూస్తారు?
ఇవన్నీ రెండు మూడు రోజులు అడ్జస్ట్ అయిపోతాయి.
సార్ మిత్రులరా, మా
నూజివీడు వదిలేశారా?
మిత్రులారా ఏనండి, మా పార్టీ మీద ప్రత్యేకంగా janasena మేము కలిసి పోటీ చేస్తున్న ఈ సందర్భంలో కొంతమంది కావాలని కొన్ని నిందలు మా మీద ప్రచారం చేస్తున్నారు. మా పార్టీ యొక్క చరిత్ర తెలిసిన వాళ్ళకి ఎవరికైనా మేము telugudesham ప్రభుత్వంతో ఎలా పోరాడామో ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో వాళ్ళకి తెలుసు. ఈరోజు వైఎస్ఆర్సిపి ప్రజలకి సమాధానం చెప్పలేక ఈ నినాదం ఎత్తుకుంది, కమ్యూనిస్టులు janasena వీళ్ళు కలిసి తెలుగుదేశంతో కొమ్మక్కయ్యారని. డబ్బు ప్రాబల్యాన్ని మేము ఎదుర్కొంటున్నాం. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా డబ్బు ప్రాబల్యాన్ని మేము తగ్గిస్తామని చెప్పి మేము అనుకుంటున్నాం. ఎన్నికల సంస్కరణలు కావాలని చెప్పి మేము కొట్లాడుతున్నాం. తెలుగుదేశంలో నుంచి వచ్చిన వాళ్ళని వైఎస్ఆర్ పార్టీలో, వైఎస్ఆర్ పార్టీలో నుంచి వచ్చిన వాళ్ళని తెలుగుదేశంలో ఎందుకు చేర్చుకుంటున్నారు వీళ్ళు? ఏం తేడా ఉందని, విధానపరంగా ఏం తేడా ఉందని? కానీ ప్రధానమైనటువంటి అధికారంలో ఉన్న పార్టీ, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ రెండు కూడా జిఎస్టీని ఇద్దరు బలపరిచారు, పెద్ద నోట్ల రద్దును ఇద్దరు బలపరిచారు. ప్రత్యేక హోదా విభజన హామీల సమస్య వచ్చినప్పుడు వామపక్షాలు రాష్ట్రంలో బంద్కు పిలిపించింది మొదటిసారి. ఆ రోజు ఎక్కడున్నారు వీళ్ళు? కానీ మాది ఓ ప్రత్యేకమైనటువంటి పాత్ర ఈరోజు ఈ యొక్క కూటమిలో మేము ఉండంగా ఈ రకమైనటువంటి కుమ్మక్క కార్యక్రమాలు సాధ్యం కాదు. ఇవి ఆడలేక మధ్యల మీద పడి కొట్టకలాడుతున్నారని చెప్పి అంటామే, అట్టాటి కేటగిరీ తప్ప ఇంకోటేం కాదు. చాలా విషయాలు ఈ రకమైనటువంటి ఉన్నాయి లేని అన్ని నిందలు రాసేదానికోసం ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు వీటన్నిటిని కూడా తిప్పికొడతారని చెప్పి మేము గట్టిగా నమ్ముతున్నాం.
సుత్తి కొడవాలి సుత్త కోటయ్యరా.